Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఇప్పుడు మనం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముందున్నాం. హెచ్సియులో గత 4 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు అందరికీ తెలిసినవే. ఇప్పుడు ఇది విద్యార్థులు వర్సెస్ ప్రభుత్వంగా మారింది. అయితే హెచ్సియు అన్నది ఇప్పుడు విద్యార్థులు చేసిన ఉద్యమం అయినప్పటికీ కూడా ఇది హైదరాబాద్ మొత్తాన్ని, తెలంగాణ మొత్తాన్ని కూడా ప్రభావితం చేసే అంశం. ఇప్పుడు హెచ్సియు విద్యార్థులు దీనికోసం తీవ్రంగా ఉద్యమిస్తున్నారు. బుల్డోజర్స్తో హాలిడేస్ వచ్చిన సమయంలో పోలీసులు సడన్గా రావడం, బుల్డోజర్స్తో ఇదంతా చేయడం, ఇప్పటికీ కూడా లాఠీ చార్జెస్ జరుగుతున్నాయి, అదుపులో తీసుకు ఇంత జరిగినా వాళ్ళు ఆపట్లేదు. సో ఈరోజు ఈ విద్యార్థులు ఇంకే కార్యాచరణని పాటించబోతున్నారు, తమ రైట్స్ కోసం, స్వయం ప్రతిపత్తి కోసం వాళ్ళు ఏం చేయబోతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
हम भी उससे दोस्त करेंगे एकता बंद के तारों से।
మనతో ఇప్పుడు ప్రజ్ఞ ఉన్నారు, హెచ్సియు స్టూడెంట్. లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్లో కౌన్సిలర్గా కూడా ఎన్నికయ్యారు. స్టూడెంట్ పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. సో హెచ్సియులో జరుగుతున్నటువంటి ఈ 400 ఎకరాల కోసమే కాదు, విద్యా సంస్థ స్వయం ప్రతిపత్తి కోసం ఈ విద్యార్థులు ఎటువంటి ఉద్యమం చేస్తున్నారు, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ప్రజ్ఞను అడిగి తెలుసుకుందాం. హాయ్ ప్రజ్ఞ.
హలో అండి.
సో ఆల్మోస్ట్ ఆల్ ఫోర్త్ డేకి వచ్చేసింది. ఏమన్నా ప్రోగ్రెస్ ఉండే అవకాశం ఉందనుకుంటున్నారా?
ప్రోగ్రెస్ అనేది మేము ట్రై చేస్తున్నామండి. First of all university of Hyderabad మేము ఎలా ఊహించుకున్నామంటే, మేము ఇక్కడ మాస్టర్స్ 2 years back వచ్చాను. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అంటే ఇండియాలోనే ఒక ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అండి. మేము ఇన్ని ఎకరాల ల్యాండ్ ఒకే దగ్గర ఉండి ఇంత బయోడైవర్సిటీతో ఉండడం అనేది ఇండియాలో ఇది ఒక్కటే యూనివర్సిటీ ఉంది. సో మేము చాలా కష్టపడి చదివి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఓన్లీ బిల్డింగులు తప్ప ఎక్కడ ఏం నేచర్ లేదండి. ఒక స్టూడెంట్కి ఒక స్టూడెంట్ అట్మాస్ఫియర్ రావాలి, మనం మంచిగా చదువుకోవాలి, రీసెర్చ్ ఏ పర్పస్ అయినా ఒక మనకు నేచర్ అనేది ఇప్పుడు ఎవరికి తెలియట్లేదు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అంత ప్రెస్టీజియస్ యూనివర్సిటీ, మేము ఆ బయోడైవర్సిటీ కోసం అంత కష్టపడి చదివి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు వీళ్ళు ఇప్పటికిప్పుడు 400 ఎకరాలు తీసేసి నామరూపాలు లేకుండా చేసేస్తున్నారు యూనివర్సిటీని. సో వీళ్ళు నెక్స్ట్ టైం నెక్స్ట్ జనరేషన్స్కి ఎవరైతే హెచ్సియూకి వస్తున్నారో అసలు హెచ్సియు అంటే ఇలా ఉంటుంది, ఓన్లీ బిల్డింగులు తప్ప వాళ్ళకి ఇంకేం ఇచ్చేటట్టు లేరు ఫ్యూచర్ జనరేషన్స్లో. మేము చాలా ప్రొటెస్టులు చేస్తున్నాం, చాలా చేస్తున్నాము. మాకు తెలియకుండా లాంగ్ వీకెండ్ వచ్చింది, ఉగాది వచ్చింది, ఈద్ వచ్చింది అని చెప్పి స్టూడెంట్స్ అందరూ ఇంటికి వెళ్తారు. కొంతమంది చాలా వరకు స్టూడెంట్స్ పవర్ తగ్గుతుంది అనుకొని రాత్రికి రాత్రి బుల్డోజర్లు తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి మొత్తం బుల్డోజింగ్ చేసేసారు. మేము కూడా గుర్తుపట్టలేకపోతున్నాం ఇప్పుడు ఆ మష్రూమ్ రాక్ ఏరియా ఎలా ఉండేదో. ఒకప్పుడు చెట్లు దాటుకుంటూ పోయేవాళ్ళం, ఎక్కడ ఏం వస్తాయేమో అని భయపడేవాళ్ళం. ఇప్పుడు ఏం లేదు, మొత్తం ఎడార్లా కనిపిస్తుంది అక్కడ. మేము కూడా గుర్తుపట్టలేకపోతున్నాం. ఇంకా ఈ పశుపక్షాలు ఇవన్నీ ఇంకా ఎలా గుర్తుపడతాయండి? ఆ హ్యాబిటేట్ మొత్తాన్ని డిస్ట్రాయ్ చేస్తారు కంప్లీట్గా. సో ఇప్పుడు అవన్నీ కూడా మొత్తం రోడ్డు మీదకి వచ్చేసాయి. మా హాస్టల్ వెనకతలు కనిపిస్తున్నాయి, చనిపోయి కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇంత ఇంత డిస్ట్రక్షన్ చేస్తున్నారు. సో మీరు ఏం డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. సో డెవలప్మెంట్ చేస్తున్నాం చేస్తున్నాం చేస్తున్నాం, at what cost are you developing?
okay Pragna గారు, ఇంకొకటి. సో మీ పర్స్పెక్టివ్లో చూసుకుంటే స్టూడెంట్గా ఉంటున్నారు కాబట్టి ఇది కేవలం ఈ 400 ఎకరాలతో ఆగుతుందా, లేకపోతే ఎందుకంటే ఇందాక చాలామంది స్టూడెంట్స్ చెప్పినట్టు ఎకనామిక్స్ బిల్డింగ్ దగ్గర కూడా వెళ్ళనివ్వట్లేదు అని, సో ఇంకేమన్నా ఫియర్స్ ఉన్నాయా మీకు?
చాలా ఉన్నాయండి. ఆల్మోస్ట్ 2400 ఏకర్స్ మనకి ఇచ్చారు ఆల్మోస్ట్. అలాంటిది 800 ఏకర్స్ ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. మనకి ఏంటి గచ్చిబౌలి స్టేడియం అనో దేనికనో తీసేసుకున్నారు. ఇప్పుడు మనకి తెలిసింది ఇది చాలా ఎంక్రోచ్మెంట్స్ జరిగాయి. హెచ్సియు మనకు ఒక బౌండరీ వాల్ అనేది లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే హెచ్సియు యూనివర్సిటీ ఈ డిమార్కేషన్లో ఇదంతా హెచ్సియు యూనివర్సిటీ అనేది మనకి లేదు, ఒక ప్రహరీ గోడ అనేది లేదు. సో ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు, ఎవరు పడితే వాళ్ళు వెళ్తున్నారు, ఎన్నో చాలా బిల్డింగ్స్ వచ్చేసాయి, వాళ్ళకి ఎలా కబ్జాలు జరుగుతున్నాయి. సో ఈ ఎంక్రోచ్మెంట్ అనేది ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పటికి కూడా మన చాలా అలార్మింగ్ సిచ్యువేషన్ అండి యూనివర్సిటీలో హైదరాబాద్ ఇప్పుడు జరుగుతుంది ఏదైతే ఉందో చాలా అలార్మింగ్ సిచ్యువేషన్. మనం ఇప్పటికి కూడా రెస్పాండ్ అవ్వకుండా, ఇప్పటికి కూడా మనకి అవ్వకపోతే, ఇది ఆగకపోతే ఇంకేది ఆగదు. ఇది ఒక్క only university of Hyderabad issue మాత్రమే కూడా కాదండి, తెలంగాణ ఇష్యూ ఒకటే కాదు, ఇది ఆల్మోస్ట్ హోల్ నేషన్ ఇష్యూ. ఇది మన ఇండియాలో ఇంత ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఉండడం మన అదృష్టం. సో దాన్ని ఇచ్చినట్టే ఇచ్చి మీరు లాక్కొని వెళ్ళిపోతుంటే ఇలాంటి ప్రెస్టీజ్ యూనివర్సిటీ మీరు ఏం చేయాలి? ప్రిజర్వ్ చేయాలి. అలాంటిది మీరు చెట్లు నరికేస్తాను, అక్కడ జంతువులు లేవు, ఏంటి ఇవి ఓన్లీ గుంట నక్కలు ఉన్నాయి, నెమలు లేవు, జింకలు లేవు, ఇదంతా కల్పితం అంటే మేము ఎందుకండి, మేము చదువుకోవడానికి వచ్చాం యూనివర్సిటీకి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ అనుకో, ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అనుకో మేము చదువుకోవడానికి వచ్చాం. సో మా యూనివర్సిటీ మాకు చాలా ఇచ్చింది, మేము వెళ్ళిపోతాం, కానీ మా ఫ్యూచర్ జనరేషన్స్ కోసం మేము ఎప్పుడు పోరాడుతూనే ఉంటామండి.
ఇంకొకటి ప్రజ్ఞ గారు, యాక్చువల్గా ఇది ఒక ఎన్విరాన్మెంటల్ మీద కూడా చాలా దారుణమైనటువంటి దుష్ప్రభావం చూపించబోతుంది కాబట్టి మీతో ఎవరైనా ఎన్విరాన్మెంటలిస్టులు కానీ వాళ్ళు కూడా మీ ఉద్యమంలో ఏమైనా జాయిన్ అయ్యారా?
చాలామంది జాయిన్ అయ్యారండి. We have to thank them everyone. చాలా బయట నుండి కూడా చాలా సపోర్ట్ వస్తుంది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి. ఈ ఫారెస్ట్కి ఏదైతే ఉందో చాలా సపోర్ట్ వస్తుంది. మేము చాలా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సపోర్ట్ వస్తుందని. మీడియా సపోర్ట్ ద్వారా ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో అందరు, చాలా ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్ అందరూ కూడా చాలా సపోర్ట్ వస్తుంది. అందరూ ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు. సో మేము ఇది ఇంకా ఇప్పటికైనా ఆపాలి. రేవంత్ రెడ్డి గారికి మేము ఏం చెప్తున్నామంటే, ఇది స్టూడెంట్స్ది, మీరు మాది కాదు అంటున్నారు భూమి. మేము ఏం అడుగుతున్నాం, మేమే అక్కడ బిల్డింగ్లు వేసేస్తామని చెప్పట్లేదు. అకాడమిక్ ఇష్యూస్, అకాడమిక్ మాత్రమే ఇస్తా అన్నారు, అది లేదు. ఏవే వేటి వేటికో ఇస్తా అంటున్నారు. సో దాన్ని ఒక నేషనల్ పార్క్గా మార్చేయండి, వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద మార్చండి, అక్కడ ఒక నేచర్ని ప్రిజర్వ్ చేయండి. That's what we're only asking for. ఇప్పుడు మాకేం అక్కర్లేదు, ఆ భూమిని అలా ఉంచేయండి. ఇంత యూనివర్సిటీ ఇంత ఇంకెక్కడ దొరుకుతుందండి మనకు? ఒకసారి డిస్ట్రాయ్ చేశాక మళ్ళీ ఎలా పెంచగలం మనం ఇంత యూనివర్సిటీని?
అవును, that's impossible.
Yeah, so మేము అదే అడుగుతున్నాం, మా ఏదైతే ఉందో ఇప్పుడు ఇంకా ఆపండి, ఇది మాకు డెసిషన్ అనేది హాల్ట్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
Okay,
ఈ బుల్డోజర్లు ఏవైతే వచ్చాయో అవన్నీ వెనక్కి వెళ్ళాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ రాత్రికి రాత్రి the main situation ఏంటంటే అసలు అక్కడ ఏం జరుగుతుందని మాకు తెలియట్లేదు. మీడియాని అలో చేయట్లేదు, స్టూడెంట్స్ని అలో చేయట్లేదు. అక్కడ అకాడమిక్ బిల్డింగ్స్ ఉన్నాయి, 3 బిల్డింగ్స్ ఉన్నాయి. సో మేము స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళాలన్నా మా ఐడి కార్డులు చూపిస్తున్న వాళ్ళు లోపలికి పంపించారు, దాన్ని కూడా మేము ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఇంకొక విషయం చెప్పండి ప్రజ్ఞ గారు, అసలు ఇది హాలిడేస్లో ఆల్ ఆఫ్ ఏ సడన్ జరిగింది. సో ఎంతమంది స్టూడెంట్స్ అక్యుములేట్ అయ్యారు, ఎలా రాగలిగారు ఇప్పటివరకు? ఇప్పుడు చాలా థౌజండ్స్లో చేస్తున్నారు కాబట్టి ఆ ప్రాసెస్ ఎలా జరిగింది?
అసలు ఎవరికి తెలియదండి ఇది అవుతుంది. మేము ప్రొటెస్ట్ ఎప్పటి నుండో చేస్తున్నాం, ఆల్మోస్ట్ 2 వీక్స్, 14 డేస్, 15 డేస్ నుండి.
మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఉంది యాక్చువల్గా జరగబోతుంది?
ఇది జరిగాక మాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆక్షన్ జరుగుతుందని తెలుసు కానీ బుల్డోజర్స్ తీసుకొస్తున్నారు. So there is a halt, April 7th వరకు వెయిట్ చేయండి అని చెప్పి అన్నారు. స్టే తీసుకున్న రెస్పాండ్ అవ్వన్న.
ఇది వస్తుంది కదా నైట్కి నైట్ మేము న్యూస్ చూస్తే కానీ మాకు అర్థం అవ్వట్లేదు. నైట్కి నైట్ వచ్చారు, మేము అందరం ఇంటికి వెళ్ళాం, మేము వస్తున్నాం, ఇప్పుడిప్పుడు జనాలందరూ వస్తున్నారు, లాంగ్ వీకెండ్ అయిపోయింది. వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం యూనివర్సిటీ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. అసలు ఏం జరుగుతుందో, అసలు ఏమవుతుందో కూడా మాకు తెలియట్లేదు. రెస్పాండ్ అవ్వాలి, ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవ్వాలి. అసలు ఏం జరుగుతుంది అనేది మాకు ఒక క్లారిటీ ఇవ్వాలి. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ స్టూడెంట్స్గానే కాదు, అందరిగా మొత్తం ఇది ఒక నేషనల్ ఇష్యూగా తీసుకోండి. ప్రతి ఒక్కరికి ఇది చాలా ఇంపార్టెంట్. మన బయోడైవర్సిటీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇలాంటిది పోతే మళ్ళీ మనకి రాదు.
Since one week, around one week 10 days నుంచి we are ఇంటర్నల్గా మేము ఫైట్ చేస్తున్నాం. ఇంక్లూడింగ్ వీసీ రిజిస్ట్రార్ మీద మాకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవ్వమని, మేము లీగల్ ఫైట్ తీసుకుంటాం దీని గురించి అని. ఇనిషియల్లీ వీసీ రిజిస్ట్రార్ అనేది ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ల్యాండ్కి సంబంధించిన రెవెన్యూ ఇన్ఫర్మేషన్ అట్లాంటిది ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే బేసికల్గా ఎంఓయూలు జరిగినా, యూనివర్సిటీ నుండి ల్యాండ్ బదిలీ అయినా కానీ ఆ ఇన్ఫర్మేషన్ యూనివర్సిటీ దగ్గర స్టోర్ అయి ఉంటుంది. University at the same time revenue officers దగ్గర ఉంటుంది. సో మనకు రెవెన్యూ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు, అండ్ ఆల్సో యూనివర్సిటీ నుంచి కూడా ఎటువంటి స్పందన లేకపోవడం జరిగినది. సో మేమేం చేసినామంటే దాని గురించి ఒక ధర్నా చేసి యూనివర్సిటీ అడ్మిన్ స్పందించాలని చెప్పేసి కూడా మేము సివియర్ ధర్నా కూడా చేసినాం. అప్పుడు కూడా యూనివర్సిటీ మేము give us one week or 3 days, 4 days, we will give us full information అని చెప్పినారు. కానీ తర్వాత కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లేకుండా పోయింది.
సో
సో దాని తర్వాత మేము ఏం చేసినామంటే we have taken at the same time Ugadi రోజు ఇవి నడుస్తున్నాయి ఇంటర్నల్గా. ఉగాది రోజు మార్నింగ్ మేము ఉగాది ఫెస్టివల్లో నిమగ్నమై ఉన్నాం. ఈ టైంలో ఏమైందంటే విత్ ఇన్ షార్ట్ టైంలో ఆఫ్టర్నూన్ 12:30 వరకు బుల్డోజర్లు వచ్చేసినాయి, పోలీస్ మొత్తం బెటాలియన్ దిగినది. So with in short span ఇట్లా సడన్ స్విఫ్ట్లో వచ్చేసి వాళ్ళ పని వాళ్ళు కానిచ్చుకుంటూ వెళ్ళిపోయినారు. సో ఆ టైంలో మేము రెస్పాండ్ అయ్యి రియాక్ట్ అయ్యేసరికి మమ్మల్ని అరెస్ట్ చేయడం కానీ, మా కార్యకర్తల్ని తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టడం కానీ, పెట్టి నైట్ వదిలేయడం కానీ, అప్పుడు స్పార్క్ అనేది స్టార్ట్ అయింది.
సందీప్,
అంటే హెవీ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది.
ఇంకొకటి లీగల్గా మనం చెప్పాలంటే గవర్నమెంట్కి రైట్స్ వచ్చేసినట్టే. సో ఈ క్రమంలో మీకు యూనివర్సిటీ నుంచి సపోర్ట్ లేదంటున్నారు. వై ఈ యూనివర్సిటీ ఎందుకు అంత ప్రొయాక్టివ్గా, అంటే స్టూడెంట్స్ కనిపించినందుకు ఎందుకు ఆ సపోర్ట్ మీకు రావట్లేదు? ఎందుకంటే
యూనివర్సిటీ బేసికల్లీ లీగల్గా ఇది స్టే గవర్నమెంట్ పోయింది అన్నది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే 1974లో మనకి యూనివర్సిటీ ల్యాండ్ ఇచ్చినప్పుడే ఇది ఓన్లీ అకాడమిక్ పర్పస్ని మాత్రమే ల్యాండ్ వాడాలని క్లియర్గా మెన్షన్ చేసినారు. అలాంటిది ఇప్పుడు ఈ 400 ఏకర్స్ లీగల్గా తీసుకున్నాం, మేము దీన్ని రియల్ ఎస్టేట్ చేస్తాము, మేము IT software కంపెనీలు పెడతాము అని చెప్పేసి చెప్పడం కూడా కరెక్ట్ కాదు. This belongs to the university land. ఈ యూనివర్సిటీ ల్యాండ్లో అకాడమిక్ పర్పసెస్ మాత్రమే వాడాలి.
ఇంకొక అదే ఇప్పుడు ఉన్న
And at the time university officials కూడా 2004 నుంచి ఇప్పటికి కూడా వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్లు మారుతూ వచ్చినారు. సో ఈ మారుతూ వచ్చినప్పుడు at the same time governments కూడా మారుతూ వచ్చినాయి. కానీ గవర్నమెంట్స్ కూడా ఎప్పుడు యూనివర్సిటీ పేరు మీద ఈ ల్యాండ్ రిజిస్టర్ చేయాలని గవర్నమెంట్లో ఆలోచించలేదు. యూనివర్సిటీ సైడ్ నుంచి registrar, vice chancellor 5 years, 6 years span ఉంటుంది, వాళ్ళు అడగడం అడగడం అడగట్లేదు అనేది మన స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ లేదు.
Okay.
But they are saying that they tried, but we don't have any information.
so అంటే ఇందిరాగాంధీ 1975లో ఇచ్చినప్పుడు 2000 పైన ఎకరాలు ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ చాలా గవర్నమెంట్స్ 800 ఏకర్స్ వరకు తీసేసుకున్నాయి. సో ఈ క్రమంలో అదర్ then legal stand, ఎందుకంటే దీన్ని ఇంతకు ముందు కూడా చాలా యూజ్ చేశారు, కానీ ఎడ్యుకేషనల్ పర్పస్ వరకు యూజ్ చేస్తే that's okay. మీరు అన్నట్టు ఇప్పుడు ఐటీకి యూజ్ చేయడమే పెద్ద ఇదిగా మారిపోయింది.
అవును,
సో లీగల్గా ఎలా ఫైట్ చేయొచ్చు? మనకు ఆ registration document at least is there any chance యాక్చువల్గా
లీగల్ <clears throat> నేను అదే చెప్తున్నా కదా, ఏం చెప్తున్నా అంటే యూనివర్సిటీకి ఉంటుంది, గవర్నమెంట్కి ఉంటుంది, రెవెన్యూకి ఉంటుంది.
ఉంటుంది?
So what they are showing is, నిన్న కూడా మంత్రులు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినారు, పెట్టి ఏం చెప్పినారంటే లీగల్గా ఇది 2004లో కేసు ఉన్నది, మరి 2024లో మేము గెలిచినాం, ఇది మాకు హ్యాండ్ ఓవర్ ఇచ్చినది కేసు అని కోర్టు మాకు హ్యాండ్ ఓవర్ ఇచ్చినది అని చెప్తున్నారు.
అదే చెప్పేస్తున్నారు.
ఎట్ the same time వాళ్ళు అదంతా ఫాలో అయినప్పుడు 1974లో ఏదైతే మనకు ఒక ల్యాండ్ ఇచ్చినప్పుడు చెప్పింది కూడా ఫాలో అవ్వాలి కదా, అకాడమిక్ పర్పసెస్కే ఇవ్వాలని చెప్పినది.
యా,
ఇప్పుడు అకాడమిక్ పర్పసెస్ ఇస్తున్నారా? ఇవ్వట్లేరు.
లేదు.
మనకి ఇంకోటి ఏం చెప్పినారంటే 400 ఎకర్స్ తీసుకున్నందుకు 397 ఎకర్స్ కంపన్సేషన్ ఇచ్చినామని చెప్పినారు.
ఓకే.
ఆ 397 ఎకర్స్ కంపన్సేషన్ ఇచ్చినట్టే ఇచ్చి తీసుకుపోయి ఏం చేసినారు, టీఐఎఫ్ఐఆర్, ఎన్ఐఎన్ వేరే వేరే ఇన్స్టిట్యూట్స్కి ఇచ్చేసినారు. హెచ్సియుకి ఎక్కడ ఉన్నది ల్యాండ్ కంపన్సేషన్? బేసికల్గా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా ఒకళ్ళ దగ్గర నుంచి మనం ఒక ల్యాండ్ తీసుకున్నామంటే అసైన్ ల్యాండ్ బేసికల్లీ కంపన్సేషన్ ఇస్తాం ఆ వ్యక్తి. అట్లే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కూడా కంపన్సేషన్ ఇచ్చినారు. కంపన్సేషన్ ఇచ్చిన 397 ఎకర్స్ మళ్ళీ వేరే వేరే ఇన్స్టిట్యూట్స్కి ఇదే గవర్నమెంట్స్ మళ్ళీ అలాట్ చేసుకున్నాయి.
ఓకే.
సో అది ఎట్లా సాధ్యం?
ఇప్పుడు ఈ గ్రౌండ్ మీద మీరు లీగల్గా ఫైట్ చేయొచ్చా? లైక్ ఇప్పుడు 400 ఏకర్స్కి కంపెన్సేషన్ ఇవ్వలేదు, అది సరిగ్గా అలొకేట్ అవ్వలేదు అన్న పాయింట్ ఏమన్నా స్ట్రాంగ్గా మీరు?
ఇంకో విషయం ఏంటంటే as this fight is between students and state government. State ఆ స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ కూడా చూసుకుంటే మేము ఈస్ట్ క్యాంపస్ మాది, అక్కడ ఉన్న ఎకనామిక్స్ బిల్డింగు 3-4 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అవి మాది. అక్కడ వెళ్ళడానికి ప్రయత్నిస్తే ప్రొఫెసర్ల మీద, స్టూడెంట్స్ మీద, అమ్మాయిలను కూడా చూడకుండా లాఠీ చార్జ్ చేసినారు. So that is the fight we are fighting.
okay.
State government, normal neutral common students we are fighting.
So ఇప్పుడు మీకు ఓవరాల్గా దీనివల్ల మీకు యూనివర్సిటీలో ఫ్రీడమ్ పోద్ది అనుకుంటున్నారు. ఓకే, ఆ 400 ఏకర్స్ వదిలేయండి.
ఇంకోటి చెప్పండి, ఈ 400 ఎకర్స్ అదే కరెక్ట్ పాయింట్ ఏంటంటే ఈ 400 ఎకర్స్కి సంబంధించిన ల్యాండ్ ఆడ ఎకనామిక్స్ బిల్డింగ్ మాదని చెప్పేసి పోతేనే మమ్మల్ని పోనీయకుండా లాఠీ చార్జ్ చేస్తున్నారు.
ఓకే.
అలాంటిది ఇదే గవర్నమెంట్ ఇదే వంక పెట్టుకొని నెక్స్ట్ మరి ఈ యూనివర్సిటీని ఇంకెవరికన్నా అలొకేట్ చేయడం ప్రైవేట్ వ్యక్తులకి, మొత్తం యూనివర్సిటీని కబ్జా చేస్తే ఈ భయం కూడా ప్రతి విద్యార్థిలో ఉన్నది.
ఓకే. ఓకే.
ఎందుకంటే they are simply saying that మీ దగ్గర రిజిస్ట్రేషన్ లేదని సింపుల్గా చెప్తున్నారు. ఆ వంకతోటే కదా ఇప్పుడు 400 ఎకర్స్ తీసుకుపోయేది, మరి మిగతా ల్యాండ్ని కూడా తీసుకుపోతారని పోరని నమ్మకం ఏంది?
అవును. అవును. ఇంకొకటి ఇదంతా కూడా ఇంకొక ఆస్పెక్ట్ చూస్తే హైదరాబాద్కి ఇది సెకండ్ లంగ్ స్పేస్ అనుకోవచ్చు కేబీఆర్ పార్క్ తర్వాత.
సెకండ్ లంగ్ స్పేస్ బయోడైవర్సిటీ ప్రకారం it's 100% true. And at the same time this is the only university which is very much popular and very much rich in research in the entire country.
Country, అది నిజం, అగ్రీడ్.
ఎడ్యుకేషన్ ఎందుకంటే నువ్వు మన సేమ్ ఫర్ ఎగ్జాంపుల్ కాదు, రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ పాలన అన్నాడు. ఇందిరమ్మ పాలన అంటే ఏంది? ఇండ్లు కూలగొట్టడమా?
ఇదే ఇండ్లు కూడా కొట్టిండు హైదరాబాద్లో. ప్రజాపాలన అన్నాడు. ప్రజాపాలన అంటే ప్రభుత్వ యూనివర్సిటీని భ్రష్టు పట్టించడమా? స్టేట్ యూనివర్సిటీలలో టీచింగ్ ఫ్యాకల్టీ లేదు, నాన్ టీచింగ్ స్టాఫ్ లేదు, అసలు ఎడ్యుకేషన్ సరిగ్గా లేదు స్టేట్ యూనివర్సిటీలలో. ఏ స్టేట్ యూనివర్సిటీ చూసుకున్నారు రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరు. ఉన్నది ఒకటే ఒక యూనివర్సిటీ అనేది సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్కి 1969లో ఎంతోమంది తెలంగాణ ఉద్యమకారులు అసలు వాస్తే అప్పుడు ఇందిరాగాంధీ నిన్న ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఉత్తగా చేయలే, తెలంగాణ ఉద్యమాన్ని చల్లబరచడం కోసం ఈ యూనివర్సిటీని ఇచ్చింది. వాళ్ళు ఏం తెలంగాణ మీద ప్రేమతో ఇచ్చింది ఏం కాదు. అదే ఇచ్చిన యూనివర్సిటీలో ఇప్పుడు ఫర్ వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చిన యూనివర్సిటీల ల్యాండే ఈ గవర్నమెంట్ తీసుకుంటుంది. ఫర్ 600-700 ఎకరాలు దారాదత్తం చేసింది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే.
కాంగ్రెస్ గవర్నమెంట్. ఇంకొకటి
సీఎంలు మారుతున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్లు వస్తున్నాయి, కానీ ఎప్పుడు వచ్చినా కానీ ప్రతిసారి ఇదే జరుగుతుంది.
అట్లీస్ట్ ఈ వన్యప్రాణులు చాలా కోట్ చేసినట్టు ఈ మధ్య వచ్చే ఇన్ఫర్మేషన్ రివీల్ అయినప్పుడు ఈ ఇన్సిడెంట్లో 700 పైన మొక్కలు ఉన్నాయి, ప్లస్ 200 పైన పక్షుల జాతులు, అందులో లీగల్ ప్రొటెక్షన్ నక్షత్ర తాబేలు ఉండడం, చాలా మ్యామల్స్ రెప్టైల్స్ ఉన్నాయి కదా.
అవును అవును అవును.
మరి ఇదంతా చదును చేసిన క్రమంలో వాటి సేఫ్టీ మెజర్స్ ఏమన్నా తీసుకున్నారా అట్లీస్ట్?
ఏం లేదు, అప్పటికప్పుడు విత్ ఇన్ ఆఫ్టర్నూన్ 50 నుంచి 100 బుల్డోజర్లు వచ్చినాయి. కనిపించింది దాన్ని కనిపించిందని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లనే చెట్లు ఉన్నాయి మొత్తం అన్నీ తోసేసుకుంటూ వెళ్ళిపోయినారు.
ఓకే.
ఇప్పుడు మీరు ఇక్కడ బర్డ్స్ కూడా కనపడుతున్నాయి, ఇప్పుడు ఆ సౌండ్స్ చిర్పింగ్ సౌండ్స్ అయినా మొత్తం తోసేసుకుంటూ వెళ్ళిపోయినారు. అక్కడ బర్డ్ ఉందా, యానిమల్ ఉందా, ఏం లేదు.
సో
ఆయన అసెంబ్లీ సాక్షాత్ అసెంబ్లీలోనే చెప్పిండు ఇక్కడ ఏం లేవని. ఇక్కడికి వచ్చి చూస్తే కదా తెలిసేది.
ఏమీ లేవన్నా తెలుసు. ఎగ్జాక్ట్లీ.
ఏం లేనప్పుడు మరి చదువు ఎందుకు చెప్తారు? వాళ్ళకి సంబంధించి ఇప్పుడు బర్డ్ లేవు, యానిమల్ లేవు, చెట్లు లేవు అన్నాడు. మరి చెట్లు లేనప్పుడు చెట్లు ఎందుకు నెట్టుతారు, చెట్లు ఎందుకు చదువు చేస్తున్నారు? అంటే చెట్లు ఉన్నట్టే కదా.
ఉన్నట్టే.
ఇంతమంది పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి నువ్వు ఇంత చేస్తున్నావు అంటే దాని మీనింగ్ ఏంది? కబ్జా చేస్తున్నట్టే కదా. అది లీగల్ అయితే ఇంతమంది పోలీస్ ప్రొటెక్షన్ ఎందుకు నీకు అవసరం? స్టూడెంట్స్ మీద లాఠీ చార్జ్ చేయాల్సిన అవసరం ఏముంది? ప్రొఫెసర్ల మీద లాఠీ చార్జ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇవాళ నువ్వు నిజంగా అది లీగల్ అని నువ్వు చేసేది నువ్వు లీగల్ అని నువ్వు అనుకుంటే ఇవంతా చేయాల్సిన పని లేదు కదా, అవసరం లేదు కదా.
ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. That's true. ఇంకొకటి మీకు కీపింగ్ ఏ పార్ట్, యూనివర్సిటీ నుంచి ఎటువంటి సపోర్ట్ వస్తే ఇది కొంచెం క్విక్గా పాజిటివ్గా అయ్యే ప్రాసెస్?
యూనివర్సిటీ నుంచి సపోర్ట్ అంటే we have tried our best. First admin మీద స్టార్ట్ చేసిందే మేము. అప్పటిదాకా student union, elected student union body కూడా ఏం చేయలేదు. మేము స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేస్తే అప్పుడున్న అంటే మళ్ళీ డివైడ్ అయ్యి స్టూడెంట్స్ డివైడ్ అయ్యి ఇదంతా వద్దు, కానీ మేము స్టార్ట్ చేస్తేనే vice chancellor registrars try to respond ఒకటి ఇచ్చినారు, కానీ they never did it.
Okay.
వాళ్ళు ఏం చేయలేదు.
సో ఫైనల్గా ఎండ్కి వచ్చేసాం సందీప్ గారు. ఫైనల్గా ఇంకా ఏం చేయబోతున్నారు? 4 days అయిపోయింది, ఇంకెప్పటికైనా సరే ఇలా ఉద్యమం ఆపడానికి ప్రయత్నం చేస్తారా? ఇంకేదన్నా ఉద్యమం?
ఉద్యమం అనేది ఆపేది లేనే లేదు. వేరే ఇంకా వినూత్నంగా చేస్తానేమో తప్పించి we will not step back.
Okay.
ఒక్క ఇంచు కూడా మేమైతే కదిలేదే లేదు. ఖచ్చితంగా అవసరమైతే కేసులు పెట్టుకుంటారు, ఆల్రెడీ పెట్టినారు, కేసులు పెడతారా లేకపోతే ఇక మిగిలింది ఒకటే మమ్మల్ని చంపడమే, అది కూడా చేస్తాడు కావచ్చు. ఎందుకంటే పదే పదే వాళ్ళు ఏం మెన్షన్ చేస్తున్నారంటే బయట నుంచి చాలామంది వస్తారు, బయట నుంచి చాలామంది వస్తారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు, పేటీఎం బ్యాచ్ బయట నుంచి చాలామంది అంటే స్టూడెంట్స్ అంటే అట్లా కనిపిస్తారు వాళ్ళకి, మంత్రులకైనా గవర్నమెంట్కైనా.
బయట నుంచి పంపిస్తున్నట్టు వాళ్ళే పంపిస్తారేమో, వాళ్ళే పంపించి మా మీద దాడి చేపిస్తారేమో, అందుకే వాళ్ళు పదే పదే అంటున్నారు.
ఓకే,
సో ప్రాణాలు పోయినా కానీ మేమైతే వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు.
వెనక్కి తగ్గేది లేదు.
నమస్కారం అండి. ఇవాళ జరిగిన పరిణామాలు నేను పొద్దున్న నుంచి చెప్తానండి. పొద్దున ఇవాళ నిన్న ఇచ్చారండి మా యూనివర్సిటీ అధ్యాపకుల సంఘం అధ్యక్షులు కాల్ ఇచ్చారండి. అధ్యాపక సంఘం పేరు మీద వాళ్ళు సంఘీభావం మాకు తెలుపుతూ మాతో పాటు వాళ్ళు ర్యాలీగా ఇచ్చారు. దాంతోపాటు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తారు. మేము కూడా వాళ్ళతో పాటు సంఘీభావంగా మా చేసే పోరాటానికి వాళ్ళు కూడా సంఘీభావంగా తెలుపుతూ వాళ్ళు కూడా వచ్చారండి. సో అందరం అంబేద్కర్ ఆడిటోరియం నుంచి ర్యాలీగా స్టార్ట్ అయినది. దాని తర్వాత మేము మా ఈస్ట్ క్యాంపస్ సైడ్ వెళ్ళి ఈస్ట్ క్యాంపస్ గేట్ దగ్గర మా ఈస్ట్ క్యాంపస్లోనే వెళ్తుంటే మా క్యాంపస్ లోపలికే బ్యారికేడ్స్ వేసి అడ్డం పెట్టేసి మమ్మల్ని అక్కడికి మా ఏరియాలో మమ్మల్ని మూవ్మెంట్ రెస్ట్రిక్ట్ చేయడం జరిగిందండి. సో అక్కడ మేము వెళ్తుంటే అక్కడ కొంచెం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దాని తర్వాత పోలీసులు మీరు చూసారు, వీడియోస్ విజువల్స్ ఉన్నాయి కదా, మా యూనివర్సిటీ పిల్లల మీద ఫ్యాకల్టీ ఉన్నారు కూడా అక్కడ కొంతమంది మీద లాఠీ చార్జీ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత మనకి ఉద్దేశం పోలీసుల్ని రెచ్చగొట్టడం కాదు కాబట్టి మేము మా అధ్యాపకులు ఎవరైతే సంఘం వాళ్ళు చెప్పారో యూనివర్సిటీ వీసీకి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు. సో అక్కడ నుంచి మళ్ళీ మేము మెయిన్ గేట్కి వచ్చాము. మెయిన్ గేట్లో మా ప్రొఫెసర్ బాంగ్యా బుక్యా గారు, UHTA university of Hyderabad teaching association president గారు కూడా మీడియాని అడ్రస్ చేసినారు. మీడియాని అడ్రస్ చేసిన తర్వాత మా స్టూడెంట్ ఒకరు కూడా మాట్లాడారు. దాని తర్వాత మేము అడ్మిన్ బిల్డింగ్కి వచ్చామండి. అడ్మిన్ బిల్డింగ్కి వచ్చిన తర్వాత మేము ఇక్కడ కొంతసేపు స్లోగన్స్ ఇచ్చుకొని మాట్లాడుకొని వాళ్ళు కూడా మాకు సంఘీభావం తెలిపారు. మేము కూడా వారికి కృతజ్ఞత చెప్పాము. దాంతోపాటు వాళ్ళు ఖండిస్తున్నట్టు కూడా స్టేట్మెంట్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్పారు ఇవాళ. సో మేము ఇక్కడ ఉండగా వాళ్ళు మా వైస్ ఛాన్సలర్ ఇంకా రిజిస్ట్రార్ గారు కిందికి వచ్చారు. కిందికి వచ్చినప్పుడు మేము మా విషయాలని మాకున్న అపోహలను కూడా మేము వాళ్ళతో నివృత్తి చేయడమని వాళ్ళని అడగడం జరిగింది. మాకు వాళ్ళతో డిస్కషన్ కూడా జరిగింది. మా డిమాండ్స్ కూడా మేము వాళ్ళతో పెట్టాము. యుహెచ్టిఏ కూడా వాళ్ళు తీసుకొచ్చిన రిప్రజెంటేషన్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో యూనివర్సిటీ అంటే బేసిక్ ఒకటే లైన్ అండి. యూనివర్సిటీ స్థాపించినప్పుడు ఇచ్చిన 2300 ఎకరాలు ఏదైతే ఉన్నదో అది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం యూజ్ చేయమన్న దాని మీదనే మేము కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. సో మేము కూడా దానికి కట్టుబడి ఉన్నాము. మీరు కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఆ విషయానికి కట్టుబడి ఉండాలని, ఇందిరాగాంధీ ఆశయాలని కూడా మీరు ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా వారి ఆశయాలను మీరు గౌరవించి అలాగే చేస్తారనేసి ఉద్దేశంతోనే మేము ఈ ప్రొటెస్ట్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇంకా మా యూనియన్ మెంబర్స్ కూడా నలుగురు యూనియన్ మెంబర్స్ కూడా ఇవాళ ఢిల్లీకి వెళ్ళడం జరిగింది సెంట్రల్ మినిస్టర్ గారిని కలవడానికి.
Thank you Charan గారు. One final question, university support ఎలా ఉంది ఈ విషయంలో మీకు?
యూనివర్సిటీ ఇప్పుడు చూసారు కదండి, పొద్దున మీకు విజువల్ కూడా చూసారు కదా, మొత్తం faculty, teachers, non teaching associations అన్నీ కూడా ముక్త కంఠంతో ఉన్నాము. డెఫినెట్గా ఒక ఇంచు కూడా ఇవ్వద్దన్న ఆలోచనలో మేము ఉన్నాము. డెఫినెట్గా మేము మా భూములను రక్షించుకోవడానికి మేము పీస్ఫుల్గానే ఇన్ని రోజులు ప్రొటెస్ట్ చేస్తున్నాము, ఇంకా కూడా చేస్తున్నాము. బట్ అలాగే ఇది చేస్తూనే మా ఇంకో వర్గం కూడా, అంటే మా ఇంకో వేరే పాసిబిలిటీస్ కూడా చూస్తున్నాము. హైకోర్టులో కేసు వేయడం కానీ, సెంట్రల్ మినిస్టర్స్ని కూడా కలవడం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాం. డెఫినెట్గా మాకు జ్యుడిషియరీ మీద నమ్మకం ఉంది, ఇండియన్ డెమోక్రసీ మీద నమ్మకం ఉంది, లెజిస్లేషన్ మీద నమ్మకం ఉంది. డెఫినెట్గా డెమోక్రసీ మీద నమ్మకం ఉంది కాబట్టి ఎన్విరాన్మెంట్ మినిస్టర్తో కూడా మేము కలవడం జరిగింది. సో మాకు ఫేవరబుల్గా వస్తుందన్న భావననే ఉందండి.
ఇప్పుడు మనం విద్యార్థి ఉద్యమంలో, ముఖ్యంగా హెచ్సియు యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నటువంటి సందీప్, ప్రజ్ఞ, చరణ్ ఒపీనియన్స్ తెలుసుకుందాము. ఇక్కడ ఏం జరుగుతుంది అని మనకు ఒక ఐడియా వచ్చింది. చింతించాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడు ఈ హెచ్సియులో ఉన్నటువంటి అటవీ ప్రాంతం, ఈ 400 ఎకరాల్లో ఉన్నటువంటి మ్యామల్స్, రెప్టైల్స్, ప్లాంట్స్ ఇవన్నీ కూడా అవి భూమి చదును చేస్తున్న క్రమంలో వాటికి ఏమైందో ఎవరికీ తెలియదు. వాటి సేఫ్టీ మెజర్స్ కూడా ఏమీ తీసుకోలేదు. అలాగే దీనిపై ప్రముఖులైన సెలబ్రిటీలు కూడా స్పందించారు. ఇప్పుడు మనకి స్టూడెంట్స్ చెప్పిన ఒపీనియన్స్ కూడా గమనిస్తే వాళ్ళు ఫ్యూచర్లో ఇంకొంచెం స్ట్రాంగ్గా వెళ్ళి ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇన్ని ప్రయత్నాలు ప్రభుత్వం స్ట్రాంగ్గా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆపగలుగుతాయా? ఎందుకంటే గతంలో కేసీఆర్ కూడా ఉస్మానియాని తీసుకునే ప్రయత్నం, కొంత భూమి తీసుకునే ప్రయత్నం చేస్తే అది ప్రభుత్వానికి కాకపోయినప్పటికీ విద్యార్థులు ఉద్యమించి ఆ పని జరగకుండా అడ్డుకున్నారు. మరి హెచ్సియు ఉద్యమ తీవ్రత కూడా అదే స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని అడ్డుకోగలుగుతుందో లేదో వేచి చూద్దాం. కానీ ఏదేమైనప్పటికీ అటు పర్యావరణ ప్రేమికుల్ని, ఇటు తెలంగాణ రాష్ట్రాన్ని, అలాగే ఈ భారతదేశంలోనే టాప్ మోస్ట్ యూనివర్సిటీగా ఉన్న హెచ్సియు యూనివర్సిటీ భవిష్యత్తుని ప్రమాదంలో పెడుతున్నటువంటి ఈ పరిణామం ఒక శుభ ముగింపుకి రావాలని, ఒక పాజిటివ్ నోట్తో ఎండ్ అవ్వాలని అయితే కోరుకుందాం.